Hi, welcome back to my channel. మీరు చూసారు కదా ఈరోజు తమ్మునేలో, సో మీకు అర్థమై ఉంటుంది. సో దాని గురించి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మంచి ఆపర్చునిటీ, జాబ్ ఆపర్చునిటీ అస్సలు మిస్ అవ్వద్దు. మనకు ఇంకా కొన్ని రోజులు ఉంది అప్లికేషన్కి అయితే. సో తప్పకుండా అప్లికేషన్ అయితే చేయండి. ఎలాంటి ఎగ్జామ్ లేదు, డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారానే మనల్ని ఆన్బోర్డ్ చేసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. సో చూద్దాం మరి ఆ డీటెయిల్స్ ఏందనేది. చూసుకుంటే మనకు ఎన్ఐటి nit warangal అయితే ఉద్యోగాలు ఉన్నాయి. ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ జాబ్ అనమాట. బీటెక్ పాస్ అయితే సరిపోతుంది. సో చూసుకోండి మరి, ఎవరైతే బీటెక్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే బెస్ట్ ఆపర్చునిటీ. చూద్దాం ఫుల్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా, స్టెప్ బై స్టెప్ స్కిప్ చేయకుండా చూడండి. సో చూసుకుంటే మనకు ఎన్ఐటి నిట్ అందరికీ తెలుసు, National Institute of Technology Warangal. So అందులో అయితే మనకు junior research fellow పోస్టుల భర్తీకి అయితే అప్లికేషన్లు అయితే కోరుతున్నది. సో దానికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో ఇంట్రెస్టెడ్ ఉండి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎవరంటే కంపల్సరీ అప్లికేషన్ చేసుకోండి. వాళ్ళు ఆల్రెడీ అప్లికేషన్లు అయితే ఇన్వైట్ చేస్తున్నారు, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. సో అప్లికేషన్ చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి మనకు సెప్టెంబర్ ఇరవై మూడు లాస్ట్ తేదీ అనమాట మనం అప్లికేషన్ చేయడానికి. సో చూద్దాం మిగతా డీటెయిల్స్. మరి ఇంకేం ఏజ్ ఎంత ఉంది, మరి స్టార్టింగ్ ఎప్పుడైపోయింది అప్లికేషను, ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం నెక్స్ట్ స్టెప్లో. సో అర్థమైంది కదా, ఇక్కడ మీకు National Institute of Technology NIT నుంచి అయితే మనకు junior research fellow పోస్టులకు అయితే అప్లికేషన్లు ఇన్వైట్ చేస్తున్నారు. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు సెప్టెంబర్ ఇరవై మూడు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో పోస్టుల సంఖ్య చూసుకుంటే మనకు మొత్తం రెండు పోస్టులు ఉన్నాయి. అందులో junior research fellow సంబంధించి రెండు పోస్టులు అయితే అంటే రెండు ఉద్యోగాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. మంచి కేంద్ర సంస్థలకు సంబంధించినటువంటి ఏ సంస్థలైనా ఒక పోస్ట్ ఉన్నా రెండు పోస్టులు ఉన్నా అప్లికేషన్ చేయండి. రెండే ఉన్నాయి కానీ అప్లికేషన్ చేయకుండా ఉండకూడదు. సో చూద్దాం మరి, రెండు పోస్టులు అయితే ఉన్నాయి, అవి junior research fellow అనమాట. సో ఎలిజిబిలిటీ చూసుకుంటే మనకు కనీసం అరవై శాతం మార్కులతో అయితే సివిల్ ఇంజనీరింగ్లో బీటెక్, బీఈ లేదా బీ ప్లాన్లో ఉత్తీర్ణత అయితే సాధించి ఉండాలి. గుర్తుపెట్టుకోండి, మీరు బీటెక్ సివిల్ ఇంజనీరింగ్లో బీటెక్, బీఈ లేదా బీ ప్లాన్ ఉత్తీర్ణత సాధించాలి. మరి పాస్ అయ్యి పాస్ పర్సంటేజ్ ఎంత ఉండాలో కనీసం అరవై శాతం మార్కులతో అయితే మీరు ఇది పాస్ అయ్యింది. సో చూసుకోండి మరి సిక్స్టీ పర్సెంట్ మార్కులతోటి ఎవరైతే సివిల్ ఇంజనీరింగ్లో బీటెక్, బీఈ లేదా బీ ప్లాన్ అయితే పాస్ అయిన వాళ్ళకైతే ఎలిజిబుల్ అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి కంపల్సరీ. నెక్స్ట్ చూసుకుంటే మనకు వయోపరిమితి. సో ఏజ్ ఎంత ఉండాలి మరి దీనికి అప్లికేషన్ చేసుకోవడానికంటే గరిష్ట వయోపరిమితి వచ్చేసి దాదాపు మనకు థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అంటే ముప్పై సంవత్సరాల వరకు అయితే మీకు ఉండొచ్చు. నిబంధనలను అనుసరించి సంబంధిత వర్గాలకైతే వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. సో మనకు యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే సడలింపు అయితే ఉంటుంది ఓబీసీ వాళ్ళకు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే. సో అది ఎక్స్ట్రానే మీకు వర్తిస్తుంది. బట్ నోటిఫికేషన్ ప్రకారం అయితే మీకు థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే మీ ఏజ్ ఉండొచ్చు, గుర్తుపెట్టుకోండి, ఓకేనా, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు సో అప్లికేషన్ మోడ్ వచ్చేసి మనకు ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా అయితే మీరు అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ప్రారంభ తేదీ ఆల్రెడీ సెప్టెంబర్ పన్నెండు నుంచి అయితే మనకు స్టార్ట్ అయిపోయింది, గుర్తుపెట్టుకోండి. అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి మనకు సెప్టెంబర్ ఇరవై మూడు. మీరు అప్లికేషన్ చేయడానికి లాస్ట్ డేట్ గుర్తుపెట్టుకోండి. దీనికి ఎలాంటి ఎగ్జామ్ లేదు, జస్ట్ ఇంటర్వ్యూ ద్వారానే మీ యొక్క క్వాలిఫికేషన్ చూసి ఇంటర్వ్యూ ద్వారానే ఆన్బోర్డ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. చూడొచ్చు, ఇక్కడ మనకు సెలక్షన్ ప్రాసెస్ కూడా ఇచ్చాడు. పర్సనల్ ఇంటర్వ్యూ ఆధారంగా అభ్యర్థులను అయితే ఎంపిక చేసుకోవడం అయితే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఎలాంటి ఎగ్జామ్ లేదు, ఓన్లీ ఫర్ ఇంటర్వ్యూ. మీ యొక్క అకాడమిక్ మెరిట్ చూసి మిమ్మల్ని ఇంటర్వ్యూకి అయితే పిలుస్తారు. పర్సనల్ ఇంటర్వ్యూలో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి గెట్ జాబ్ అనమాట, గుర్తుపెట్టుకోండి. మంచి ఆపర్చునిటీ. సో దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మీకు ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అధికారికంగా వెబ్సైట్లో చూసుకొని మీరైతే అప్లికేషన్ చేసుకోండి. వెబ్సైట్ లింక్ వచ్చేసి N I T dot N I T W dot A C dot in. ఈ యొక్క వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, స్క్రీన్ మీద కూడా వస్తుంది, చూడొచ్చు. ఈ యొక్క వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మీరు అక్కడ చూసుకొని మీకు సూటబుల్ ఉన్నటువంటి పోస్ట్ ఏది ఉందో అప్లికేషన్ అయితే చేసుకోండి. మస్ట్ అండ్ should application చేసుకునేటప్పుడు ఏజ్, మీ యొక్క క్వాలిఫికేషన్ అయితే కరెక్ట్గా చూసుకొని ఫిల్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క కేటగిరీ, క్యాస్ట్ కూడా కరెక్ట్గా ఫిల్ చేయండి. ఎందుకంటే రిజర్వేషన్స్ అనేవి ఉంటాయి కాబట్టి, వర్తిస్తాయి కాబట్టి తప్పు లేకుండా ఫిల్ చేసుకోండి. ఇది ఈ రోజు మంచి information అనమాట. బీటెక్, బీఈ పాస్ అయిన వాళ్ళు ఎవరైతే సివిల్ ఇంజనీరింగ్లో అరవై పర్సెంట్ మార్కులతో పాస్ అయిన వాళ్ళకైతే బెస్ట్ ఆపర్చునిటీ. మనకు ఎన్ఐటి నిట్ వరంగల్లోనే ఉద్యోగాలు ఉన్నాయి, రీసెర్చ్ ఫెలో. సో తప్పకుండా అప్లికేషన్ చేయండి. information అండ్ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో కోసం నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఒక వాట్సాప్ ఛానల్ ఉంది, jobs and education WhatsApp channel. మీరు జాయిన్ అవ్వాలనుకుంటే అందులో జాయిన్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ కూడా ఇచ్చాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. డైలీ జాబ్స్ అండ్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి అప్డేట్స్ వీడియో అనేవి అందులో పోస్ట్ చేయబడతాయి. Thank you, thank you very much. This is Chandu, me Cryantech zero five zero eight. Thank you very much.